conscious mind అంటే జాగ్రత్త అవస్థ అనుకున్నాం కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఇంద్రియాలు మనసు ప్రమేయంతో పనిచేస్తూ ఉంటాయి. మనసు ప్రమేయంతో ఇంద్రియాలు పనిచేయడానికి జాగ్రత్త అవస్థ అంటాం. దీన్నే కాన్షియస్ మైండ్ అంటాం. అటువంటి మనసును కాన్షియస్ మైండ్ అంటాం. ఇక్కడ ఇంద్రియాలతో పాటు మనసు కూడా పనిచేస్తూ ఉంటుంది. Number 2, subconscious mind. అక్కడ ఇంద్రియాల ప్రమేయం ఉండదు, మనసు ఒక్కటే పనిచేస్తూ ఉంటుంది. దాన్నే స్వప్నావస్థ అంటారు. Supra conscious mind. ఇక్కడ ఇంద్రియాలు పనిచేయవు, మనసు పనిచేయదు. మనసు ఉంటుంది కానీ పనిచేయదు. ఇంద్రియాలు ఉంటాయి కానీ పనిచేయవు. దీన్ని సుషుప్త అవస్థ అంటారు. ఆ మనసుని, పనిచేయని మనసుని సుప్రా కాన్షియస్ స్థితి, సుప్రా కాన్షియస్ మైండ్ అంటారు. అక్కడ రెండు రకాలుగా పనిచేస్తుంది, మూడో దాంట్లో పనిచేయదు. మూడు రకాలుగా పేర్కొన్నారు. ఇందులో రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటుంది, మూడో దాంట్లో పనిచేయదు.